అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ కనువిప్పు. భార్యని రోజంతా పనిచేసే యంత్రంలా మాత్రమే చూసే భర్త, ఇంటెడు చాకిరీ చేస్తున్నా కూడా కోడల్ని సూటిపోటి మాటలంటూ హింసించే అత్తగారు. మామగారు చెప్పిన ఒక సలహాతో భర్తకి అత్తగారికి తన విలువేమిటో తెలియజేయడానికి ఆ కోడలు తీసుకున్న నిర్ణయంతో ఇంటిల్లిపాదికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది. తన కుటుంబ సభ్యులందరికీ బుద్ధి చెప్పడానికి ఆ కోడలు ఎలాంటి నిర్ణయం తీసుకుందో ఈ కథలో మనం విందామండి. ఈ రోజు కూడా యథావిధిగా ఉదయం 5 గంటలకు అలారం మోగింది. అలారం మోగిన శబ్దానికి అంజలి కళ్ళు తెరిచింది. కానీ తనకి లేవాలని అస్సలు అనిపించలేదు. ఎందుకంటే రాత్రి నిద్రపోయేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. నిజానికి నిన్న తన కొడుకు అనిరుద్ పుట్టినరోజు కావడం వల్ల రాత్రి ఇంట్లో చిన్న పార్టీ చేసుకున్నారు. పార్టీ ఏర్పాట్లన్నీ స్వయంగా అంజలినే చేసింది. కేక్ దగ్గర నుంచి స్నాక్స్ ఇంకా భోజనము అన్ని ఏర్పాట్లు స్వయంగా అంజలినే చేసింది. ఎందుకంటే అంజలి అత్తగారికి బయట భోజనం అస్సలు ఇష్టం ఉండదు. బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేయడం ఆవిడకి నచ్చదు. అందుకే అంజలి భర్త ఆకాష్ ఇంట్లోనే భోజనానికి కావలసిన వంటలన్నీ వండమని చెప్పాడు. తన కొడుకు పుట్టినరోజుకి ఇరుగు పొరుగు పిల్లల్ని ఇంకా సన్నిహితులు బంధువుల్ని పిలిచారు. అతిథులందరూ వెళ్ళిన తర్వాత పాత్రలు కడగడం, వంటగది సర్దడం, ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి రాత్రి 1 గంట దాటింది. అందుకే అంజలికి ఉదయాన్నే అస్సలు మెలకువ రాలేదు. లేవాలని కూడా అనిపించలేదు. అలారాన్ని స్విచ్ ఆఫ్ చేసేసి పక్కకు తిరిగి మళ్ళీ పడుకొని నిద్రలోకి జారుకుంది. అంజలి కాసేపటి తర్వాత నిద్రలేచి చూసేసరికి గడియారం 6 గంటలు చూపిస్తుంది. త్వర త్వరగా లేచి స్నానం చేసి రెడీ అయ్యి వంటగదిలోకి వెళ్ళింది అంజలి. అప్పటికే అత్తగారు సుమతి గారి గొంతు హాల్లో నుంచి వినబడుతూ ఉంది. అంజలి, మీ మామయ్య గారు చాలాసేపటి క్రితమే పళ్ళు తోముకొని కూర్చున్నారు. ఇప్పటి వరకు నువ్వు కనీసం టీ కూడా ఇవ్వలేదు. టీ సంగతి పక్కన పెడితే కనీసం నీళ్ళన్నా వేడి చేసివు. నేను ఇప్పటికే ఉదయాన్నే ఖాళీ కడుపుతోనే 2 మాత్రలు వేసుకోవాల్సి వచ్చింది. ఈ విషయాలన్నీ నీకు అస్సలు గుర్తుండవా ఏమిటి? రోజు రోజు గుర్తు చేయించుకుంటావు అని అరుస్తూ ఉండగానే అంజలి, అత్తయ్య గారు నేను ఇప్పుడే మీకోసం వేడి నీళ్లు తీసుకొస్తాను, మామయ్య గారికి ఆల్రెడీ వేడి నీళ్ళు ఇచ్చేశాను అంటూ గబగబా వేడి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. కాసేపు అక్కడున్న బాంబు తీసుకొని అత్తగారి మోకాళ్ళకి మసాజ్ చేసింది. వెంటనే సుమతి గారు అంజలితో, ఇప్పుడిక టీ టిఫిన్ రెడీ చేయడంలో ఆలస్యం చెయ్యొద్దు, త్వరగా సిద్ధం చెయ్యి, ముందు టీ తీసుకురా అని చెప్పగానే అంజలి సరే అత్తయ్య గారు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయింది. వెంటనే గోపాలరావు గారు సుమతి గారితో, ఉదయాన్నే నీ కోడలి మీద అజమాయిషీ చేయడం మొదలు పెట్టేశావా?
పాపం అంజలి ఇంటి పనులన్నీ చాలా ఓపిగ్గా చేస్తుంది. ఉదయాన్నే లేచి ఆల్రెడీ పని ప్రారంభించేసింది. కనీసం తనకి ఏ పనిలోనూ నువ్వు సహాయం చెయ్యవు, కానీ నువ్వెప్పుడూ తన పనిలో ఏదో ఒక లోపం వెతికి తిడుతూనే ఉంటావు అంటూ గోపాలరావు గారు అనగానే సుమతి గారు ఆయన వైపు కోపంగా చూశారు. అంజలి వంటింట్లో అత్తగారి కోసం మామగారి కోసం టీ ఇంకా టిఫిన్ రెడీ చేస్తుంది. అప్పుడే తన కొడుకు అనిరుద్ అక్కడికొచ్చి, అమ్మా నీ పనులన్నీ తర్వాత చేద్దు గాని ముందు నా పనులు చెయ్యి. నేను నా స్కూల్ యూనిఫామ్ టై కోసం రూమ్ అంతా వెతికేశాను, కానీ అది దొరకలేదు అని చెప్పగానే అంజలి, బాబు అనిరుద్, నువ్వు స్కూల్ నుంచి వచ్చాక నీ వస్తువులన్నీ ఎందుకు జాగ్రత్తగా ఉంచుకోకూడదు? రోజు ఎవరో ఒకరు నీ పనులన్నీ చెయ్యాలంటే ఎంత కష్టం అంటూ టై వెతకడం కోసం గదిలోకి వెళ్ళబోయింది. అంతలోనే బయట నుంచి పాలవాడి గొంతు గట్టిగా వినిపించింది, అమ్మగారు పాలు అంటూ. వెంటనే అంజలి టై వెతికి అనిరుద్కిచ్చి కొడుకుని స్కూల్కి రెడీ అవ్వమని పంపించింది. పాలు తీసుకోవడం కోసం గుమ్మం దగ్గరికి రాగానే ఆ పాలతను, మేడం నేను మిమ్మల్ని ఎప్పటి నుంచి పిలుస్తున్నాను, ఇంతసేపు నన్ను నుంచో పెడితే నాకు అవతల చాలా పనులుంటాయి కదా మేడం, నేను ఇంకా చాలా మందికి పాలు ఇవ్వాలి అనగానే అంజలి, క్షమించండి, నేను మీ దగ్గరికి తొందరగా రావడానికే ప్రయత్నించాను. నేను ఉదయం 5 గంటలకే నిద్రలేచి ఇంటి పనులన్నీ చేయటంతో హడావిడిగా ఉంటాను రోజు. కానీ ఈ రోజు కాస్త ఆలస్యం అయ్యింది, అందుకే ఇంకాస్త హడావిడిగా ఉంది అని బదులిచ్చి త్వర త్వరగా పాలతో లోపలికొచ్చింది. అప్పుడే అత్తగారు సుమతి గారి గొంతు లోపల నుంచి మళ్ళీ వినిపించింది. ఈ రోజుకు మాకు టీ దొరుకుతుందా లేదా? అమ్మా మహారాణి, ఉదయం నుంచి టీ పెట్టకుండా ఏం రాచకార్యాలు వెలగబెడుతున్నావు అంటూ అరిచారు. వస్తున్నాను అత్తయ్య గారు, మీ పనిలోనే ఉన్నాను అంటూ అత్తగారికి జవాబు చెప్పి గబగబా పొయ్యి మీద మరుగుతున్న డికాషన్లో పాలు పోసి టీ పూర్తవగానే అత్తగారికి మామగారికి అందించింది. తను కూడా టీ తాగుదామని కప్పులో టీ పోసుకోగానే అదే సమయంలో గదిలో నుంచి తన కొడుకు గొంతు వినిపించింది. అమ్మా, నాకు స్కూల్కి ఆలస్యం అయిపోతుంది, టిఫిన్ రెడీ అయి ఉంటే నాకు తొందరగా ఇవ్వు. నువ్వు నా టిఫిన్ ప్యాక్ చేసేసావా లేదా? నీ వల్లే రోజు నేను స్కూల్కి ఆలస్యంగా వెళుతున్నాను అని అనిరుద్ధ్ అనడంతో తాగుతున్న టీ కూడా పక్కన పెట్టేసి, ఈ రోజు నేను తొందరగానే స్కూల్కి పంపించడానికి ప్రయత్నిస్తాను బాబు అని చెప్పి అంజలి గదిలోంచి బయటకు పరుగు పరుగున వచ్చి అనిరుద్ధ్కి సంబంధించిన టిఫిన్ బాక్సులు, వాటర్ బాటిల్ అన్నీ సిద్ధం చేసి తన కొడుకుని తీసుకొని స్కూల్ దగ్గర దించడానికి బయలుదేరింది అంజలి.
అలా పరుగు పరుగున హడావిడిగా పరిగెత్తుతున్న అంజలిని చూడగానే మామగారు గోపాలరావు గారికి చాలా జాలిగా అనిపించింది. తన భార్య సుమతి గారితో, అనిరుద్ధ్ని స్కూల్లో దించే పనైనా ఆకాష్ చేయొచ్చు కదా, ఉదయం నుంచి గానుగెద్దులా తిరుగుతూనే ఉంటుంది అంజలి. ఇన్ని పనులు చేస్తుంటే అంజలి అలసిపోతుంది కదా అనగానే సుమతి గారు, మీ కోడలేమి మనవణ్ణి ఎత్తుకొని పరిగెత్తుకుంటూ తీసుకెళ్లి స్కూల్లో ఏం దించడం లేదులేండి, స్కూటీ మీదే కదా దించుతుంది. స్కూటీలో పిల్లాన్ని స్కూల్ దగ్గర వదిలి రావడం కూడా పెద్ద కష్టమైన పనా ఏమిటి? ఏది ఏమైనప్పటికీ నా కొడుకు రోజంతా ఆఫీస్లో పని చేసి చేసి అలసిపోతున్నాడు. అంత పని చేసిన తర్వాత, అంత అలసిపోయి వచ్చిన తర్వాత కూడా ఉదయాన్నే నిద్రలేచి అనిరుద్ధ్ని స్కూల్కి తీసుకెళ్లడం ఎంత కష్టమైన పని. అయినా వాడిని నిద్రని డిస్టర్బ్ చేయమని మీరు చెబుతున్నారే అన్నారు సుమతి గారు. అంజలి అనిరుద్ధ్ని స్కూల్లో దించడానికి తీసుకెళ్లిపోయింది. అప్పుడే సుమతి గారు టీవీ స్విచ్ని ఆన్ చేశారు. రిమోట్ని ఎంత ప్రెస్ చేస్తున్నా సరే టీవీ ఆన్ అవ్వలేదు. వెంటనే సుమతి గారు ఆకాష్ని పిలిచారు. బాబు ఆకాష్, బాబు ఆకాష్, ఒక్కసారి ఇటొచ్చి చూడు, ఈ టీవీ పనిచేయడం లేదు. ఈ టీవీ ఎందుకు పనిచేయడం లేదో నాకు అర్థం కావడం లేదు. నిన్న కూడా బాగానే పనిచేసింది అనగానే ఆకాష్, నేను ఇంట్లో పనులే చూసుకోవాలో ఆఫీస్ పనులే చూసుకోవాలో నాకు అర్థం కావడం లేదు. నాకు ఆల్రెడీ ఆఫీస్కి లేట్ అయిపోతుంది. అంజలి వచ్చాక చూస్తుందిలే, లేదంటే నాన్నగారు ఉన్నారు కదా, నాన్నగారికి చెప్పు, ఆయన చూసుకుంటారు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు ఆకాష్. అంజలి అనిరుద్ధిని స్కూల్లో దించి ఇంటికొచ్చి అందరి కోసం బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు ఏర్పాట్లు చేయడంలో పడింది. సుమతి గారు అంజలి స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి అంజలినే పిలుస్తూ ఉన్నారు. అత్తయ్య గారు నన్ను ఈ టైంలో ఎందుకు పిలుస్తున్నారు అనుకుంటూ ఆకాష్ని అడగగానే ఆకాష్ టీవీ పనిచేయడం లేదంట, అందుకే నిన్ను పిలుస్తుందేమో అని చెప్పాడు. ఏం జరిగిందో చూద్దామని అత్తగారి దగ్గరకు వెళ్ళి ఏమైంది అత్తయ్య గారు అంటూ అత్తగారిని అడగగానే సుమతి గారు సమాధానం ఇచ్చారు. ఈ టీవీ పనిచేయడం లేదు, నాకు ఇష్టమైన ప్రోగ్రాం వచ్చే టైం ఏమో అయిపోతుంది, ఈ టీవీ మాత్రం ఆన్ అవ్వడం లేదు, ఎంతసేపటి నుంచి ప్రయత్నిస్తున్నానో దీన్ని ఆన్ చేయడానికి, ఏం జరిగిందో ఏమిటో అని అరుస్తూ ఉండగానే అంజలి, అత్తయ్య గారు ఏం జరిగిందో నేను చూస్తాను అంటూ టీవీ ఆన్ చేసింది. అత్తయ్య గారు బ్యాటరీ లూజ్ అయినట్టుంది రిమోట్లో, అందుకే ఇది పనిచేయలేదు అని చెప్పగానే సుమతి గారు, నేను టీవీనే పాడైపోయిందేమో అనుకున్నాను, రిమోట్లో బ్యాటరీ ప్రాబ్లమా అన్నారు. వెంటనే గోపాలరావు గారు, మీ అత్తగారికి కూడా బ్యాటరీ ఆప్షన్ ఉంటే ఎంత బాగుండేది, నోరు మూయడానికి నా చెవులకు కూడా హాయిగా ఉండేది అనగానే ఆ మాటలకి అంజలికి చాలా నవ్వొచ్చింది. అంజలి చిన్నగా నవ్వడం మొదలుపెట్టింది.
వెంటనే సుమతి గారు కోడలి వైపు కోపంగా చూడడం ప్రారంభించారు. అంజలి గబగబా వంటగదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడే ఆకాష్ తన గదిలో నుంచి, అంజలి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందా? నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుంది అని పిలవగానే, ఆ అయిపోయిందండి, మీ టిఫిను లంచ్ బాక్సు అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు రాగానే వడ్డించేస్తాను అంటూ సమాధానం చెప్పింది. ఆకాష్ రెడీ అయి రాగానే టేబుల్ దగ్గర ఆకాష్కి బ్రేక్ఫాస్ట్ వడ్డించింది. ఆకాష్ ఒక్క ముక్క నోట్లో పెట్టుకుని, ఇందులో ఉప్పు కారాలు మసాలాలు ఏమీ లేవు, నువ్వు ఇలాంటి భోజనం సిద్ధం చేస్తున్నావేంటి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయడం కూడా తెలియడం లేదా నీకు? నువ్వు ఏ గడ్డి పెడితే ఆ గడ్డి నోరు మూసుకుని తింటామని నువ్వు అనుకుంటున్నావా అంటూ ఆకాష్ అరవడంతో అంజలి అత్తయ్య గారికి మామయ్య గారికి ఉప్పు కారం మసాలాలు తక్కువగా ఉన్న ఆహారాలు ఇవ్వాలని డాక్టర్లు చెప్పారు. మనం కూడా అలా ఉప్పు కారాలు మసాలాలు తగ్గించుకుని తింటే మంచిదే కదా అని కాస్త మసాలాలు ఉప్పు కారాలు తగ్గించాను అని చెప్పగానే ఆకాష్ కోపంగా, ఇలాంటి చెత్తని మనిషి అనే వాళ్ళు తింటారా? నేను ఆఫీసులోనే టిఫిను భోజనము చేసేస్తాను, నీ తిండి నాకేం అవసరం లేదు అని చెప్పి కోపంగా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆకాష్ వెళ్ళిపోయిన తర్వాత అంజలి అత్తామామలిద్దరికీ కూడా బ్రేక్ఫాస్ట్ వడ్డించింది. ఆ తర్వాత వాషింగ్ మిషన్ సెట్ చేసి ఉతకాల్సిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసింది. కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టల్ని స్వయంగా చేత్తో ఉతికి ఆరబెట్టింది. అంజలి పైన బట్టలు ఆరబెడుతున్నప్పుడే పక్కింటి ఆవిడ కూడా పైకొచ్చింది. నేను షాపింగ్కి వెళుతున్నాను, పండగ కూడా దగ్గరకు వస్తుంది కదా, మీరు కూడా షాపింగ్కి వస్తారా నాతో పాటు అని అంజలిని అడిగింది. అప్పుడే కింద నుంచి అంజలిని సుమతి గారు పిలిచారు. వెంటనే అంజలి పక్కింటి ఆవిడతో నేను షాపింగ్కి రాలేనండి అని చెప్పేసి కిందకొచ్చేసింది. పెళ్లిళ్ల సీజన్ కూడా కొనసాగుతూ ఉండడంతో అంజలికి పార్లర్లో చాలా పనులున్నాయి. కస్టమర్లు వస్తూనే ఉంటున్నారు. అంజలి బట్టలన్నీ ఆరబెట్టేసి కిందకొచ్చేసరికి సుమతి గారు, నా మోకాళ్లల్లో చాలా నొప్పులుగా ఉన్నాయి, ఏదైనా ఆయింట్మెంట్ ఉంటే కాస్త రాస్తావా అని అడిగారు. అంజలి అత్తగారి కాళ్ళకి మసాజ్ చేయడం మొదలుపెట్టింది. అంతలోనే అంజలి గడియారం వైపు చూసినప్పుడు అనిరుద్ధ్ని తీసుకురావాల్సిన సమయం కూడా కావస్తుంది. అత్తగారికి గబగబా మసాజ్ పూర్తి చేసేసి మధ్యాహ్నం అనిరుద్ధ్ని తీసుకురావడానికి స్కూల్కు వెళ్ళొచ్చింది అంజలి. బైక్ మీద వస్తూ ఉండగానే అనిరుద్ అంజలితో, అమ్మా రేపు నాకు సైన్స్ ఎగ్జామ్ ఉంది, నువ్వే నన్ను ప్రిపేర్ చేయించాలి అని చెప్పాడు. వెంటనే అంజలి, సరే ఇంటికెళ్ళి భోజనం చేసిన తర్వాత నీకు ఎగ్జామ్ ప్రిపరేషన్లో నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇంటికి రాగానే అనిరుద్ధ్కి యూనిఫామ్ మార్చి అనిరుద్ధ్కి భోజనం పెట్టడం మొదలుపెట్టింది. అప్పుడు అనిరుద్ అంజలితో, అమ్మా నాకు ఈ కూరగాయలు ఇష్టం లేదు, నువ్వు నా కోసం పావు బాజీ చేసి పెడతావా అన్నాడు. వెంటనే అంజలి, ఈ కూరగాయలన్నీ చాలా హెల్దీ, కూరగాయలు తింటే చాలా మంచిది అని మాట్లాడుతూ ఉండగానే, రోజు నువ్వు సాంబారు, కూర, పప్పు ఇవే చేస్తావు. ఉదయం టిఫిన్లో కూడా దోశలు, ఇడ్లీలు, చపాతీలే చేస్తావు. నీకు రకరకాల ఐటమ్స్ చేయడం రానే రాదు అంటూ కోపంగా చెప్పి కోపంగా తన రూంలోకి వెళ్ళిపోయాడు. అనిరుద్ కోపంగా తన తండ్రి గదిలోకి వెళ్ళి ఫోన్ తీసుకొని ఆకాష్కి ఫోన్ చేశాడు. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు పావు బాజీ తీసుకురమ్మని చెప్పాడు. కాసేపటి తర్వాత కొంతమంది కస్టమర్లు పార్లర్కు వచ్చారు. అంజలి వారికి ఫేషియల్ చేస్తూ ఉండగా అంజలి బిజీగా ఉన్న సమయంలో ఆకాష్ నుంచి ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ తీయగానే ఆకాష్, అంజలి, అనిరుద్ బయట నుంచి పావు బాజీ తీసుకురమ్మని నాకు ఫోన్ చేసి చెప్తున్నాడు. తనకి కావలసినవి చేసి పెట్టే తీరిక కూడా లేదా నీకు? అంత విరగబడిపోయి చేసే పనులే ఉన్నాయో నీకు ఇంట్లో. సరే ఆ విషయం వదిలేయి. అసలు విషయం ఏమిటంటే సాయంత్రం నా స్నేహితులు కొంతమంది మన ఇంటికి వస్తున్నారు. వాళ్ళ కోసం తినడానికి ఏమైనా రెడీ చేసి ఉంచు అని చెప్పగానే అంజలి సరే అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది. ఆకాష్ స్నేహితులందరూ సాయంత్రం ఇంటికొచ్చేసరికి అంజలి వాళ్ళ కోసం చాలా రకాల చిరుతిండ్లు రెడీ చేసింది. సమోసాలు, పకోడీలు, గులాబ్ జామున్లు చేసింది. ఆకాష్ స్నేహితులందరూ వచ్చేసరికి అంజలి వేడి వేడి సమోసాలు, పకోడీలు రెడీ చేసి వాళ్ళ ఎదురుగా పెట్టింది. అందరూ స్నాక్స్ తింటూ సరదాగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అందరితో మాట్లాడుతూనే ఆకాష్, ఈ రోజుల్లో ఖర్చులు చాలా బాగా పెరిగిపోయాయి, ఇల్లుని మేనేజ్ చేయడం చాలా కష్టమైపోతుంది అని మాట్లాడుతూ ఉండగానే ఆకాష్ స్నేహితులు అంజలిని చూస్తూ, నీకేంటి బాబు, నీ భార్య బ్యూటీ పార్లర్ నడుపుతూ ఇంటి ఖర్చులకు నీకు సహాయం చేస్తుంది. పార్లర్లో పనిచేస్తూ కూడా నీ భార్య బాగానే సంపాదిస్తూ ఉంటుంది కదా అనగానే మేకప్ చేయడం, ఐబ్రోస్ చేయడం ఇలాంటివన్నీ చేసి ఇంటిని నడిపించడం సాధ్యమైన పనేనా? ఆడదాని సంపాదనతో ఇల్లు నడుస్తుందా ఏమిటి? తనేదో టైంపాస్ కోసం అవన్నీ చేస్తుంది. ఆ పార్లర్ మీద డబ్బులు సంపాదించడం కూడానా? ఇంట్లో పని పాట ఏమీ లేక పార్లర్ ఒకటి పెట్టి అక్కడ టైంపాస్ చేస్తుంది అంటూ మాట్లాడుతున్నాడు ఆకాష్. భర్త చెప్పే మాటలన్నీ వింటున్నప్పుడు అంజలి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఎవరో తన ఆత్మగౌరవాన్ని పాడు చేస్తున్నట్టుగా అనిపించింది. ఇంత కష్టపడుతున్న అంజలిని పొగడకపోగా అలా విమర్శిస్తూ మాట్లాడడం తనకు అస్సలు నచ్చలేదు. ఆకాష్ మళ్ళీ టాపిక్ని డైవర్ట్ చేస్తూ తన స్నేహితులతో, ఈ విషయాలన్నీ పక్కన పెట్టి మీరు సమోసాలు పకోడీలు తీసుకోండి అంటూ తన స్నేహితులతో మళ్ళీ మాటలు కలిపాడు. అంజలి అందరికీ కావలసినవన్నీ వడ్డించి తిరిగి వంటగదిలోకి వచ్చి రాత్రి వంట కోసం కూరగాయలు కట్ చేయడం మొదలుపెట్టింది. తన కళ్ళ నుంచి కన్నీళ్లు నిరంతరంగా ప్రవహిస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి.
ఆ సమయంలోనే కుక్కర్ విజిల్ వేసింది. అప్పుడు అంజలి తనలో తానే మాట్లాడుకోవడం ప్రారంభించింది. నాకంటే ఈ ప్రెషర్ కుక్కరే నయ్యం. ప్రెషర్ ఎక్కువైనప్పుడు విజిలైనా వేస్తుంది. వంటగదిలో ఈ వస్తువు ఉందని కనీసం బయటున్న వాళ్ళకైనా తెలుస్తుంది. కానీ ఈ ఇంటి కోడల్ని నేను ఎక్కడున్నానో ఎవ్వరికీ తెలియదు. అసలు నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అనే విషయమే ఈ ఇంట్లో వాళ్ళందరూ మర్చిపోయారు అనుకుంటూ బాధపడ్డం మొదలుపెట్టింది. ఇంతలోనే సుమతి గారు మంచినీళ్లు తీసుకురమ్మని కోడల్ని కేకలు వేయడం మొదలుపెట్టారు. వెంటనే గోపాలరావు గారు, పాపం అంజలి ఉదయం నుంచి ఇంటి పనులతో బిజీగా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు అతిథులు కూడా వచ్చారు. కాస్త నువ్వు ఆ మంచినీళ్ళు కూడా తెచ్చుకోలేవా అంటూ సుమతి గారి మీద అరిచి, నువ్వు లేచి వెళ్ళి మంచినీళ్లు తెచ్చుకోలేకపోతే నేనైనా తీసుకొచ్చిస్తాను అంటూ గోపాలరావు గారు వంటగదిలోకి వెళ్లారు. అప్పుడే అంజలి కన్నీళ్లు పెట్టుకోవడం ఆయన చూశారు. కోడలి పరిస్థితి చూడగానే గోపాలరావు గారికి చాలా బాధగా అనిపించింది. ఆయన అంజలి బాధని బాగా అర్థం చేసుకున్నారు. కోడలు రోజంతా బాధ్యతలు ఊబిలో కూరుకుపోయి నలిగిపోతుంది. అంతేకాకుండా అందరి ముందు ఈరోజు తన పరువు కూడా పోయింది. ఆకాష్ తన స్నేహితులందరి ముందు అంజలి గురించి చాలా చులకనగా మాట్లాడాడు. కుటుంబంలోని ప్రతి వ్యక్తికి సేవ చేస్తూ వాళ్ళ సంతోషాలు బాధలు తెలుసుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది అంజలి. ఎవరికి ఏం కావాలన్నా కూడా కొంచెం కూడా విసుక్కోకుండా చేసి పెడుతుంది. అంజలి సాక్షాత్తుగా మహాలక్ష్మి రూపమే అనుకున్నారు గోపాలరావు గారు. అలాంటి కోడల్ని కొడుకలా మాటి మాటికి బాధపెట్టడం ఆయనకు కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. మామగారిని చూడగానే తన కన్నీళ్లు కనపడకుండా దాచుకుంటూ మామూలుగా ఉన్నట్టు నటిస్తూ పనిచేయడం ప్రారంభించింది అంజలి. వెంటనే గోపాలరావు గారు, అమ్మ అంజలి, నేను మంచినీళ్ల కోసం వంటగదిలోకి వచ్చాను. కానీ నీ కన్నీళ్లు చూసి ఇక్కడే ఆగిపోయాను. నువ్వు ఎన్ని రోజులని ఇలా మౌనంగా ఉంటావు? అన్నీ ఇలా మౌనంగా భరిస్తూ ఉంటావు అనగానే అంజలి, మామయ్య గారు నన్నేం చేయమంటారు? ఇంక నేనేం చేయగలను అనగానే గోపాలరావు గారు, నువ్వు కాస్త నీ గొంతు పెంచు, బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. కర్ర విరక్కుండా పాము చావకుండా నీ గౌరవాన్ని నువ్వు దక్కించుకో అని చెప్పి మంచినీళ్లు తీసుకొని ఆయన తన గదిలోకి వెళ్ళిపోయారు. అంజలి కూడా మామగారు వెళ్ళిపోయాక ఆలోచించడం మొదలుపెట్టింది. ఈ రోజు నుంచి నా గౌరవం కాపాడుకోవడం కోసం నా వంతు కృషి నేను చేస్తాను అని నిర్ణయించుకుంది అంజలి. అంజలి వంట పనంతా పూర్తి చేసి అందరికీ భోజనాలు పెట్టి వంటగదిలో తన పనంతా ముగించుకొని 10 గంటలకి తన గదిలోకి వెళ్ళింది. ఆ తర్వాత తను ఆకాష్తో, ఆకాష్, నేను మా అమ్మా నాన్నల ఇంటికి వెళ్ళి ఒక నెల రోజులు ఉండి రావాలని అనుకుంటున్నాను అని చెప్పగానే ఆ మాటలు విన్నాక ఆకాష్ షాక్ అయిపోయాడు. నెల రోజుల కానీ ఎందుకు అని అడగగానే అంజలి, నాకు బ్రేక్ కావాలి, నాకు బ్రేక్ తీసుకోవాలి అని అనిపిస్తుంది అనగానే ఆకాష్ నవ్వుతూ, నీకు బ్రేక్ కావాలా? ఏమంత పరుగులు తీసి తీసి విరగబడిపోయి అలసిపోయావని నీకు బ్రేక్ కావాలి అని కోపంగా అడిగాడు. వెంటనే అంజలి కూడా కోపంగా, నువ్వు ఆఫీస్కి వెళ్ళి కష్టపడుతున్నందుకు నీకు వారానికి ఒక్కరోజు సెలవిస్తున్నారు కదా, నేను ఇంట్లో ఉండి ఆ సెలవు కూడా లేకుండా పనిచేస్తున్నాను కదా, అందుకే నేను బ్రేక్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. మా పుట్టింటికి వెళ్ళి కొద్ది రోజులు ప్రశాంతంగా గడపాలి అని నేను అనుకుంటున్నాను. నా ఇష్టం వచ్చినట్టు తిరగాలని నేను అనుకుంటున్నాను. నా ఇష్టం వచ్చినట్టు షాపింగ్లు చేయాలని నేను ఆశపడుతున్నాను. నేను ఏది కావాలంటే అది, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలాంటి ఆంక్షలు లేకుండా చెయ్యాలనుకుంటున్నాను అంటూ మాట్లాడుతూ ఉండగానే అంజలి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంటెడు చాకరీ చేస్తూ ఇంత కష్టపడుతున్నాను నేను, అలాంటి నేను ఎందుకు బ్రేక్ తీసుకోకూడదు? చాలా రోజులుగా నేను అలసిపోయాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేస్తూనే ఉన్నాను. నాకు ఈ పని నుంచి ఉపశమనం అవసరమే. అందరి సౌకర్యాలు నేను చూసుకుంటూ ఉన్నాను. కనీసం ఏ ఒక్కరూ కూడా నన్ను తిన్నావా ఉన్నావా అని కూడా అడగరు. నేనే స్వయంగా బ్యూటీ పార్లర్ రన్ చేసి ఒక్క క్షణం కూడా విశ్రాంతి లేకుండా పనిచేసి ఇంటి ఖర్చులన్నీ నిర్వహిస్తున్నాను. ఆ పార్లర్ మీద వచ్చే ఒక్క రూపాయిని కూడా నేను వాడుకోవడం లేదు. కానీ నాకు ఏదైనా కావాలంటే కూడా ప్రతి రూపాయికి మీ దగ్గరే చేతులు చాపాల్సి వస్తుంది. నేను సంపాదించిన ప్రతి రూపాయి మీరే తీసేసుకుంటున్నారు. ఇక నేను ఇదంతా భరించలేను. నేను స్వయంగా డబ్బు సంపాదిస్తూ కూడా మీ ముందు నేను చేతులు చాపలేను. ఇక నేను ఈ పనులన్నీ ఆపేయాలని అనుకుంటున్నాను. హాయిగా విశ్రాంతి తీసుకోవాలి అని అనుకుంటున్నాను అనగానే ఆకాష్కి ఒక్కసారిగా భయంగా అనిపించింది. అంజలి డబ్బులతోనే ఇల్లంతా నడుస్తుంది. తన డబ్బులు కారులోనని ఈఎంఐలకే పోతుంది. వెంటనే ఆకాష్, నా స్నేహితుల దగ్గర నేను జోక్ చేశాను, ఇదంతా నిన్ను బాధ పెట్టాలని కాదు. ఇంత చిన్న విషయానికే నువ్వు అలిగి అలాంటి నిర్ణయాలు తీసుకోవాలా అన్నాడు. అంజలి కోపంగా ఆకాష్తో ఏమీ మాట్లాడకుండా అటు పక్కకు తిరిగి పడుకుంది. తర్వాత రోజు ఉదయం అంజలి కిచెన్లో బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేస్తూ ఉంది. ఆకాష్ అంజలి దగ్గరకు వచ్చి, ఈ రోజు బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది. నిన్నటి వరకు ఏదైతే జరిగిందో అవన్నీ వదిలేసేయ్, విషయాన్ని పెద్ద చేయొద్దు అంటూ ఏదో చెప్పబోయాడు. కానీ అంజలి ముఖంలో కోపం చూసి ఆకాష్ మౌనంగా వెళ్ళిపోయాడు. తను ఏమీ మాట్లాడకుండా ఉండడమే మంచిదని భావించి ఆకాష్ వంటగదిలో నుంచి బయటకు వచ్చేశాడు. బయటకొచ్చి అనిరుద్ధుతో, అనిరుద్ తొందరగా టిఫిన్ చెయ్యి, నీ టిఫిన్ బాక్స్ తీసుకో, నేనే నిన్ను ఈరోజు స్కూల్లో దింపుతాను అన్నాడు ఆకాష్. వెంటనే అనిరుద్, అమ్మ దించుతుంది కదా రోజు, అనగానే అంజలి బయటకొచ్చి, నేను ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, ఒక నెల రోజులు అక్కడే ఉండాలి అని అనుకుంటున్నాను అని చెప్పగానే గోపాలరావు గారు సరే అమ్మా నీ ఇష్టం అన్నారు. వెంటనే సుమతి గారు, నువ్వు కొన్ని రోజులు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఇంటి పనంతా ఎవరు చూసుకుంటారు అని అడిగారు. అత్తయ్య గారు, నేను ఇంట్లో ఉన్నా ఎలాగూ ముఖ్యమైన పనులు ఏమీ చెయ్యను. నేనున్నా లేకపోయినా మీకు పెద్ద తేడా ఏమీ ఉండదు. నేను ఎప్పుడూ ఖాళీగా కూర్చుని విశ్రాంతి తీసుకుంటూనే ఉంటాను కదా. నెల రోజులు నేను లేకపోయినా సరే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదనే నేను భావిస్తున్నాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయింది అంజలి. వెంటనే అనిరుద్ కూడా కిచెన్లోకి వెళ్ళి, అమ్మా నువ్వు ఊరికెళ్ళిపోతే రోజు నాకు టిఫిన్ ఎవరు చేసి పెడతారు? నా హోంవర్క్ ఎవరు చేపిస్తారు? నా కోసం లంచ్ బాక్స్ ఎవరు ప్యాక్ చేస్తారు? నాకు పరీక్షలు కూడా మొదలవుతున్నాయి, నన్నెవరు ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ చేస్తారు అన్నాడు. మరో పక్క సుమతి గారు కూడా ఉదయాన్నే మాకు టిఫిన్లు భోజనం ఎవరు చేసి పెడతారు? ఇంటి పనులన్నీ ఎవరు చూసుకుంటారు? బట్టలు ఉతకడం, ఇల్లు శుభ్రం చేయడం, ఈ పనులన్నీ ఎవరు చేస్తారా అని మనసులోనే ఆలోచిస్తున్నారు. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడం మొదలుపెట్టారు. అంజలి మాత్రం ఎప్పట్లాగానే తన పనిలో తను నిమగ్నమైంది. ఇంట్లో అందరూ హాల్లో కూర్చున్నారు. పెన్ను కాగితం తీసుకొని ఈ నెల రోజులు ఏం చేయాలో అని లిస్టు రాయడం మొదలుపెట్టాడు ఆకాష్. వంట చేయడానికి నెల రోజులకి వంట వాళ్ళని పెట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇంటిని శుభ్రం చేయడానికి, పాత్రలు కడగడానికి పని మనిషిని పెట్టుకోవాలి అని అనుకున్నారు. లాండ్రీకి, ఇస్త్రీకి చాకలి వాళ్ళని పెట్టుకోవాలి అనుకున్నారు. ఇవన్నీ లిస్టులు రాస్తున్న సమయంలోనే అనిరుద్ కూడా, నాన్న నా చదువు కోసం ట్యూషన్ టీచర్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకు ముందు నాకు అమ్మ నేర్పించేది, నా హోంవర్క్ చేయడంలో సహాయం చేసేది, నన్ను ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేసేది. ఇప్పుడు అమ్మ లేకపోతే కష్టం కదా అని చెప్పగానే గోపాలరావు గారు, బాబు ఆకాష్, నీకొచ్చే జీతం మొత్తం ఖర్చు పెట్టినా కూడా ఈ పనులన్నింటికీ పని మనుషులు దొరకడం చాలా కష్టం. కోడలు నెలలో నీకెంత డబ్బు ఆదా చేస్తుందో, ఎన్ని డబ్బులు సంపాదించి పెడుతుందో నువ్వెప్పుడైనా ఆలోచించావా? బ్యూటీ పార్లర్ రన్ చేసి నీతో సమానంగా సంపాదిస్తుంది కోడలు. తను క్షణం తీరిక లేకుండా ఇంటి పనంతా చేస్తూనే ఉంటుంది అని మాట్లాడుతూ ఉండగానే ఆ మాటలన్నీ వింటున్న ఆకాష్కి ఇబ్బందిగా అనిపించింది. అతను అంజలి దగ్గరకొచ్చి, అందరి తరపున క్షమాపణ చెప్పాలి అని అనుకుంటున్నాను. నువ్విన్ని పనులు చేస్తున్నావని, ఇంట్లో ఇంత కష్టపడుతున్నావని, ప్రతి ఒక్కరి పనిని నీ బాధ్యతగా భావించి చేస్తున్నావని నేను అస్సలు ఊహించలేదు. నేను మాత్రమే ఇంటిని నడుపుతున్నాను అనే భ్రమలో నేనున్నాను. నేను అలాగే ఇప్పటి వరకు అనుకుంటున్నాను. నిజం ఏమిటంటే నువ్వు లేకుండా ఈ ఇంట్లో గడ్డిపోచు కూడా కదపలేం. నిన్ను అర్థం చేసుకోకుండా, విలువ గౌరవం లేకుండా మాట్లాడాను. నన్ను క్షమించంజలి అంటూ ఆకాష్ మాట్లాడాడు.
కానీ అంజలి ముఖంలో ఎలాంటి భావమూ లేదు. సుమతి గారు కూడా తన మందులు ఎప్పుడు వేసుకోవాలి ఏంటి అని డాక్టర్ని అడిగి తెలుసుకొని ఒక పేపర్లో రాసి పెట్టుకుంది. అనిరుద్ కూడా ఉదయాన్నే తన బ్యాగు, తనకు సంబంధించిన వస్తువులన్నీ సర్దుకున్నాడు. తర్వాత రోజు అంజలి తన సామాన్లు సర్దుకుని తన పుట్టింటికి వెళ్ళడానికి రెడీ అయ్యింది. ఆటోలో కూర్చోగానే అందరి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అంజలి ఎప్పుడు పుట్టింటికి వెళ్ళినా ఒక్కరోజు లేదంటే 2 రోజులు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నెల రోజులు పుట్టింటికి వెళుతుంది. తను లేకుండా ఇల్లు ఎలా గడుస్తుంది అని అందరూ ఆందోళన చెందుతున్నారు. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అంజలి ఆటో ఎక్కి బయలుదేరి వెళ్ళిపోయింది. ఆ తరువాత సుమతి గారు టిఫిన్ సిద్ధం చేయడానికి వంటగదిలోకి వెళ్ళేసరికి కాసేపు అటు ఇటు తిరిగారో లేదో ఆవిడకి చెమటలు పట్టేశాయి. అనిరుద్ని స్కూల్కి, ఆకాష్ని ఆఫీస్కి పంపించాల్సిన టైం వచ్చేసింది. టైం అయిపోతున్నా సరే బ్రేక్ఫాస్ట్ రెడీ కాలేదు. అంజలి లేకుండా ఎంత పరుగులు తీస్తున్నా సరే ఆ ఇంట్లో పనులేవీ అవడం లేదు. ఆ రోజు ఎలాగోలాగా చాలా కష్టంగా గడిచిపోయింది సుమతి గారికి. ఆ తర్వాత రోజు ఆకాష్ అనిరుద్ధ్తో, అనిరుద్ నిన్ను నేను స్కూల్లో దించుతాను రమ్మని పిలుస్తూ ఉండగానే డోర్ బెల్ మోగింది. తలుపు తీసి చూడగానే ఆకాష్ ఆశ్చర్యపోయాడు. అంజలి అతని ముందు నిలబడుంది. వెంటనే ఆకాష్ అంజలిని కౌగిలించుకున్నాడు. అంజలి, ఇది నిజమేనా? నా కళ్ళ ముందున్నది నువ్వేనా? నువ్వు తిరిగి వచ్చేసావా అని మాట్లాడుతూ ఉండగానే ఆకాష్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీ అందరి మీద ఉన్న ప్రేమ వల్లే నేను తిరిగి వచ్చేశాను అంది అంజలి. అంజలిని చూడగానే అందరి ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. సుమతి గారు, అమ్మ అంజలి, నువ్వు లేకుండా నెల రోజులు కాదు కదా, ఒక్క గంట కూడా మేము ఉండలేకపోయాము. ఈ రోజు నుంచి నిన్ను కోడల్లా కాదు కూతుర్లా చూసుకుంటాను. నువ్వు మీ అమ్మా నాన్నల ఇంట్లో ఉన్నంత సంతోషంగా స్వేచ్ఛగా ఇక నుంచి మీ అత్తగారింట్లో కూడా ఆనందంగా గడపొచ్చు అని చెప్పారు సుమతి గారు. అత్తగారు తనని కూతురుగా భావిస్తున్నారనే విషయం విని అంజలికి చాలా ఆనందంగా అనిపించింది. మీరెవరూ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసినట్లేరు, నేను మీకోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అంటూ అంజలి వంటగదిలోకి వెళుతూ ఉండగానే సుమతి గారు ఎంతో ప్రేమగా అంజలి చేయి పట్టుకుని సోఫాలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టి, నువ్వు కూర్చో అంజలి, మేం టిఫిన్ సిద్ధం చేస్తాము అనగానే ఆకాష్ ఇంకా అనిరుద్ కూడా మేమే బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేసి నీకు తినిపిస్తాం అని చెప్పారు. వెంటనే అంజలి, నేను చేస్తాను, మీరు ఆఫీస్కి అనిరుద్ స్కూల్కి వెళ్ళాలి కదా అనగానే ఆకాష్, ఈ రోజు అనిరుద్కి స్కూల్ లేదు, నేను కూడా ఆఫీస్కి సెలవు పెట్టేశాను. నా జీవిత భాగస్వామి తిరిగి ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజును నేను సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ రోజంతా నేను నీకు సేవ చేస్తూ సంతోషంగా గడుపుతాను.
ఈ రోజైనా నీకు సేవ చేయాలని నేను అనుకుంటుంటే ఈ ఒక్కరోజు కూడా మాకు అవకాశం ఇవ్వకుండా నువ్వే పనులన్నీ చేస్తానంటున్నావే అన్నాడు ఆకాష్. భర్త మాటలకి అంజలి ఆనందంతో నవ్వడం మొదలుపెట్టింది. సోఫాలో కూర్చున్న గోపాలరావు గారు కూడా, నా ఆలోచన ఒక్క రోజులోనే పనిచేస్తుంది చూసావా అంజలి, అందరిలోనూ మార్పు వచ్చింది అన్నారు. అవును మామయ్య గారు, మా పుట్టింటికి వెళ్లాలన్న ఆలోచన ఆ రోజు మీరు నాకు ఇవ్వకుండా ఉండుంటే నా జీవితం అలాగే ఉండిపోయేది. ఈ రోజు ఆ ఒక్క ఆలోచనతోనే కర్ర విరగకుండా పాము చావకుండా ఈ ఇంట్లో అందరిలోనూ మార్పు తీసుకొచ్చాను. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది అంటూ మనస్ఫూర్తిగా ఆనందంగా నవ్వింది అంజలి. ఇదండి ఈ రోజు కదా. తనని మనిషిగా కూడా లెక్క చేయకుండా ఇంట్లో పనులన్నీ చేసి ఒక మూలన పడుండే వస్తువులా చూస్తున్న భర్తకి అత్తగారికి కనువిప్పు కలగజేయడానికి అంజలి తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? చాలా మంది ఇళ్లల్లో గృహిణికి నిజంగానే ఎలాంటి గుర్తింపు ఉండదు. మన కష్టాన్ని అందరూ గుర్తించేలా చేయడం కూడా మన బాధ్యతే అవుతుంది.